ఇదైతే చాలా మంచి విషయం తీసుకున్నారని రేవంత్ రెడ్డి గారు అనుకోవచ్చు మనం. ఎందుకంటే తెలంగాణలో అది సాంప్రదాయంగా ఎప్పటి నుండో మంది అనేది అలవాటు అయితే ఉంది. సో ఇలా సాంప్రదాయాన్ని కొంచెం ఆపి దాన్ని కొంచెం ఆ స్టాప్ చేసి ఇంకొంచెం ముందుకు నడిపిద్దాం, అంటే మందుని ఇంకా తగ్గించి వీళ్ళు అభివృద్ధిని తెద్దాం అనేది దీని ఉద్దేశం రేవంత్ రెడ్డి గారి. ముందు ఎప్పుడు తాగుడికే మనం బానిస అయిపోతే ముందే పని చేయలేం, దేనికి కష్టపడలేం, అలా సోమరిపోతుల్లా ఇంట్లోనే ఉంటాం కాబట్టి. సో ఇలాగా స్ట్రిక్ట్ అయిన రూల్స్ పెడితే చాలా మంది చాలా వరకు తాగడం అనేది ఆఫ్ చేస్తుంటారు. ఇలా ఆఫ్ చేస్తే ఏం జరుగుద్ది అంటే ఇప్పుడు కనిపించకపోవచ్చు, ఇన్ బై ఫ్యూచర్ ఇంకా డెవలప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటుంది.
సో మరి మనం చూస్తూ ఉంటాం, వీడియోస్ వస్తూ ఉంటాయి, ఇలా బస్ డ్రైవర్లు, స్కూల్ నడిపే బస్ డ్రైవర్లు వాళ్ళందరూ కూడా తాగుతూ నడిపిస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏం చెప్తారు అంటే తాగి నడిపించి యాక్సిడెంట్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు.
ఇవన్నీ ముందు స్కూల్ మీరు అన్నారు కదా, వాటి యొక్క యాజమాన్యాన్ని అనాలి ఫస్ట్. ఇప్పుడు తాగుతున్నారంటే ఇప్పుడు అక్కడ రూల్స్ కరెక్ట్గా లేవు కదా. ఇప్పుడు స్కూల్ డ్రైవర్ తాగాడంటే స్కూల్ స్ట్రిక్ట్గా లేదని అర్థం అక్కడ. సో ఇలాగ డ్రైవర్ మీద యాక్షన్ కాకుండా ఫస్ట్ స్కూల్ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక పురుగు వచ్చిందంటే మొత్తం ఒక మొక్కకు పురుగు వచ్చిందంటే పొలం మొత్తానికి మనం శానిటైజింగ్ చేస్తున్నట్టుగా. సో ఒక బస్ డ్రైవర్ తాగాడంటే స్కూల్ మీద పనిష్మెంట్ ఇవ్వాలి ఫస్ట్ థింగ్.
సో మరి ఈ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి కదా, సో చాలా మంది యాక్సిడెంట్ చేసేస్తారు తాగేసి, ఒక కుటుంబాన్ని రోడ్ మీదకి తీసుకొస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
బ్రో నిజం బ్రో, ఇప్పుడు కొంతమంది తాగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తాగని వాళ్ళు ఉంటారు. తాగిన వాళ్ళు ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంటుంది, సేఫ్గా వెళ్దాం అనుకుంటారు. ఇలా ఎవడో తెలియని వ్యక్తి తాగేసి దీన్ని కరెక్ట్ రూట్లో వెళ్తున్నా సరే ఈయన గుద్ది అమాయకులను చంపేస్తున్నారు బ్రో. కొన్ని ఆలోచించుకుంటే పాపం వాడికి ఏం మందు అలవాటు ఉండదు, ఏం ఉండదు, తాగడు కూడా, సేఫ్టీగా హెల్మెట్ అన్ని పెట్టుకుంటాడు. అయినా సరే ఒక తాగిన వాడు చేసిన తప్పు వల్ల ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది బ్రో.
అన్న చెప్
సో మరి గవర్నమెంట్ కి ఏమన్నా ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
గవర్నమెంట్కి ప్లస్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువ, ఎందుకంటే మద్యం వల్ల ఇన్కమ్ వస్తుంది కానీ ఇన్కమ్ తగ్గించుకోవాలి అనుకోరు. సో దీన్ని పెట్టారు కాబట్టి ఇంకా వేరే దాని మీద ఫోకస్ చేయాలి ఇప్పుడు ఇన్కమ్ బడ్జెట్ని కవర్ చేయడానికి.
అంటే అంతమంది మందుబాబులు మందుబాబులు తెల్లారగట్ట దొరుకుతారంటావా పోలీసులకి?
డెఫినెట్లీ బ్రో, తెల్లారి పది గంటలకు ఓపెన్ చేయగానే బార్ ముందు గుడ్లా క్యూ కట్టినట్టు క్యూ కడుతున్నారు కదా. సో ఎందుకు దొరకరు, కన్ఫర్మ్ దొరుకుతారు.
అంటే ఇప్పుడు మందు తాగే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, ఓకే. మరి మందు ఓపెన్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు? అంత పొద్దున పూట మందు తెరవడం కరెక్ట్ అది?
ఏడింటికే ఓపెన్ చేస్తారు,
మరి దాని మీద
మరి లేట్ అంటే పది పదకొండు అది లేట్ కాదు కాదు బ్రో, కరెక్ట్గా ఆరు గంటల ఆ టైం.
ఏడు ఏడు గంటలకు కూడా తెరుస్తారు కదా.
ఏడు గంటలకే ఓపెన్ చేస్తున్నారు వైన్ షాప్.
మరి నాకైతే అంత ఐడియా లేదు బ్రో. ఓకే, నేను అనుకునేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం టెన్ ఆర్ లెవెన్కి ఆ టైంకి ఓపెన్ చేస్తారని
ఏ టైంకి ఓపెన్ చేయాలి, ఏ టైంకి బంద్ చేయాలంటే ఏం చెప్తారు?
నా ఉద్దేశం ప్రకారం. అయితే కరెక్ట్గా లెవెన్కి ఓపెన్ చేసి ఈవినింగ్ సిక్స్ కల్లా క్లోజ్ చేస్తే బాగుండేమో నా ఉద్దేశం. ఎందుకంటే సిక్స్ తర్వాత ఆఫ్టర్ అందరూ ఆఫీస్ నుండి బయటకు వస్తారు కదా, సో వాళ్ళందరూ సేఫ్గా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే after ten to night one వరకు పెట్టుకుంటే ఇంకా మంచిది. జన రోడ్డు మీద జనాలు ఉంటారు కదా.
ఇంతకుముందు లేదా drunk and drive?
night Time only ఉంది, ఇప్పుడు మార్నింగ్ టైం కూడా పొద్దుగాల టైంలో కూడా డ్రంక్ & డ్రైవ్ పెట్టబోతున్నారు.
సో దీని మీద మీ అభిప్రాయం?
షాపులు తెరిచేది పది గంటలకి. మార్నింగ్ డ్రంక్ & డ్రైవ్ పెట్టి ఉపయోగం ఏముంది? షాపులు తీసినాక డ్రంక్ & డ్రైవ్ చేస్తే ఎవడన్నా పట్టుబడతాడు.
అంటే మధ్యాహ్నం టైంలో పన్నెండుకి పదకొండుకి ఈ టైంలో కూడా డ్రంక్ & డ్రైవ్ పెట్టబోతున్నారు. సో దీనివల్ల ఏమన్నా మంచి జరుగుతుంది అంటారా?
షాపులు తీసే ముందు చేస్తే ప్రయోజనం లేదు, షాపులు తీసినాక చేస్తే ఏదో కొంతమంది దొరుకుతారు. అది
అంతేనా? అంటే గవర్నమెంట్కి ఏమైనా మంచి జరుగుతుంది అంటారా దీనివల్ల?
గవర్నమెంట్కి ఆదాయం వచ్చేదే అది. దాని మీద మళ్ళీ నేను డ్రంక్ & డ్రైవ్ పెడితే మళ్ళీ దాని డబ్బులు వసూలు చేయటం, రెండు ఆదాయాలు తప్ప గవర్నమెంట్కి నష్టమేముంది, చేసుకుంటుంది.
సో మరి డ్రంక్ & డ్రైవ్ లో జరిగే యాక్సిడెంట్ గురించి ఏం చెప్తారు మీరు?
డ్రంక్ & డ్రైవ్ అంటే ఎవరైతే డ్రంక్ & డ్రైవ్లో అది ఆల్కహాల్ తీసుకొని డ్రైవ్ చేస్తారో అది వాడి బిహేవియర్ మీద మనసు మీద ఆధారపడి ఉంటుంది. నేను ఈ వెహికల్ తో తోలాలంటే నేను ఈ ఆల్కహాల్ తీసుకుంటే తోలుతానా లేదా అనేది అవగాహన అనేది అతనికి ఉండాలి. అంతేకాని గవర్నమెంట్ ఎంత చెప్పినా వాడి మన మైండ్ సెట్ మారకపోతే ఇక మనం ఎంత చెప్పినా కూడా వేస్టే కదా, బూడిద పోసిన పన్నీరే. అందువల్ల మనుషు ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని మనుషుల్లో మార్పు రావాలి.